రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినం సందర్భంగా, జయంతి సందర్భంగా మనం ఆయనకి నివాళి అర్పించుకుంటున్నాం. అంబేద్కర్ గారు ఒకే ఒక్క వ్యక్తి, ఒక్క జయంతికో వర్ధంతికో పరిమితం కాని ఒక గొప్ప మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అను నిత్యం ఎక్కడ చూసినా కూడా అంబేద్కర్ గారి విగ్రహం లేని గ్రామం కూడా లేదు. అంతగా మనం అందరం ఆరాధించడానికి కారణం ఆయన వ్యక్తిత్వం, సమానత్వం మీద ఆయన చూపిన దారి, రాజ్యాంగంలో ఆయన చూపెట్టింది. ఇవాళ తెలంగాణ చూడండి, మన రాష్ట్రంలో చూడండి, అంబేద్కర్ గారికి పెట్టినంత ఉన్నతమైన విగ్రహం 125, 150 అడుగుల కాంస్య విగ్రహాలు భారతదేశంలో ఏ ఒక్క నాయకుడికి కూడా లేనట్టు విధంగా మనందరూ
శ్రీ డిప్యూటీ స్పీకర్ శ్రీ రఘురామకృష్ణరాజు గారికి మా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం.
ఒక నిమిషం మాట్లాడే బాబు, నువ్వు తెలియజేయక్కర్లా. రాజ్యాంగంలో మరి ఆయన తీసుకొచ్చినన్ని సంస్కరణలు భారత రాజ్యాంగం ప్రపంచంలోని రాజ్యాంగాలన్నింటిలోకెల్లా అతి పెద్ద రాజ్యాంగం భారత రాజ్యాంగం. ఎందుకంటే ఎన్నో వర్గాలు, ఎన్నో జాతులు, ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఇవన్నీ సమన్వయపరుస్తూ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా అందరికీ నా యొక్క శుభాకాంక్షలు, వారికి నా యొక్క ఘన నివాళి అర్పించుకుంటున్నాను. వారు మొదటి న్యాయమంత్రిగా, భారతదేశానికి రాజ్యాంగ రూపశిల్పిగా, మనకి ప్రజలకి ఒక మంచి రాజ్యాంగాన్ని, సమానత్వ రాజ్యాంగాన్ని, హక్కులు కల్పిస్తూ రాజ్యాంగాన్ని వారు మనందరికీ అందించారు. వారి యొక్క స్ఫూర్తిలో, వారి యొక్క బాటలో ప్రజలందరూ ధైర్యంగా
చేశారు. And this important thing, social justice ఎట్లా మన దేశంలో చేస్తారు, ఆయన మెయిన్ ఆర్కిటెక్ట్. ఈ రోజు గురించి every day we are thankful to him for the construction of the constitution and ఈ రోజు social justice which has reached in India because of him. And అందరూ మీరు ఇక్కడ దేవుడు లాగా ఇక్కడ ఉంటారు మన సమాజం. So we are really thankful to sir for one and అందరికీ మనకి బిఆర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. జై భీమ్.
Thank you. పెద్దలు చెప్పినట్టు.
ఇన్ని మతాలు, ఇన్ని కులాలు, ఇన్ని విభిన్నమైనటువంటి జాతులు ఉన్నటువంటి భారతదేశంలో ఈ రోజుకి రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాం. రాజ్యాంగాన్ని వారికి హృదయపూర్వక నమస్సుమాంజలి ఘటిస్తున్నాం. Welcome sir, welcome madam.
Madam, complete.
Madam గారికి ధన్యవాదాలు. అలాగే మన గౌరవ ఎస్పీ గారు.
అద్నాన్ నయీం ఆస్మి గారు.